హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, విద్యార్థులందరికీ కూడా మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చేసింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్కూళ్ళకైతే సెలవు ప్రకటించారు. దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. ఎన్ని రోజులు ఇచ్చారు ఏంటనేది అయితే కనుక వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో వరుసగా స్కూళ్ళకి అయితే సెలవులు రావడం జరిగింది. ఏపీని భారీ వర్షాలు ముంచెత్తాయి. రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. కొన్ని జిల్లాలకు హెచ్చరికలు జారీ చేసింది. ప్రజలు అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని అధికారులు సూచిస్తున్నారు. రాబోయే 3 రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాల వల్ల లోతట్టు ప్రాంతాలు నీటితో నిండిపోయాయి. రోడ్లు నదుల్లా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వరదలు కూడా వస్తున్నాయి. గుంటూరు జిల్లాలో వర్షాలతో కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి అప్రమత్తమయ్యారు. ఇవాళ జిల్లాలోని అన్ని స్కూల్స్, కాలేజీలు, అంగన్వాడీ కేంద్రాలకు సెలవు ప్రకటించారు. ఎన్టీఆర్ జిల్లాలో కూడా విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. ప్రజలు అవసరం లేకపోతే బయటకు రావద్దంటూ సూచించారు. అలాగే అధికారులు ఎప్పటికప్పుడు పరిస్థితులు గమనిస్తూ ఉండాలని ఆదేశించారు. అన్ని శాఖల అధికారులు కూడా కలిసి పనిచేయాలని తెలిపారు. మిగిలిన జిల్లాల్లో కూడా వర్షాలు, వరదలను బట్టి స్కూళ్లకు, విద్యా సంస్థలకు సెలవులపైన నిర్ణయం తీసుకుంటున్నారు. అయితే పలు జిల్లాల్లో వర్షాల దెబ్బకు విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించడంతో వరుసగా 4 రోజులు సెలవులు వచ్చాయి. ఆగస్టు 15, ఇవాళ ఆగస్టు 14 సెలవు. అదేవిధంగా ఆగస్టు 15, ఆగస్టు 16, ఆగస్టు 17న మరో 3 రోజులు వరుస సెలవులు వచ్చాయి. ఆగస్టు 15 శుక్రవారం కావడంతో స్వాతంత్ర దినోత్సవ సెలవుగా ఉంది. ఇక ఆగస్టు 16 శనివారం కృష్ణాష్టమి సెలవు వచ్చింది. ఇక ఆగస్టు 17వ తేదీ ఆదివారం కావడంతో మరో సెలవు వచ్చింది. అంటే విద్యార్థులకు ఆదివారం వరకు కూడా సెలవులు ఉన్నాయి. మళ్ళీ తిరిగి స్కూల్స్ అన్నీ కూడా సోమవారం నుంచి అయితే ప్రారంభం కానున్నాయి. ఈ నెల 24న ఆదివారం సెలవు కాగా, అలాగే ఈ నెల 27న వినాయక చవితి సెలవు దినం రావడం జరిగింది. ఈ నెల 31న కూడా ఆదివారం వచ్చింది. అదేవిధంగా మొత్తంగా చూస్తే ఈ నెలలో విద్యార్థులందరికీ కూడా 10 రోజులైతే సెలవులు వచ్చాయి.